హరికీర్తన మిత్రులందరికీ జై శ్రీరామ్. చూస్తున్నారు కదా, ఈరోజు ఏకాదశి పర్వదినాన చక్కగా మరి స్వామికి మేము అలంకారం చేసుకుని మా పిల్లలందరూ చాలా బాగా సెట్ చేసేసారండి. చూసారా, నిన్న సాయంత్రం పెట్టిన వీడియోలో చిన్న వెలితుందన్నాను గంటలు కట్టాలని, వాటిని కూడా క్లాత్ తోటి కుట్టి సెట్ చేసి మరి ఈరోజు 2:30కంతా వచ్చేసి కుట్టేశారన్నమాట. ఇంకపోతే స్వామివారిని ఎలా అలంకారం చేశారంటే మధ్యలో కృష్ణయ్యని పెట్టాము, అటువైపు వినాయకుడు, ఇటువైపు సీతాలక్ష్మణ హనుమ సమేత శ్రీరామచంద్ర ప్రభు పరివారం. ఆ విధంగా ఏర్పాటు చేసి విఘ్నేశ్వరుడి ముందు దీపం పెట్టాము. ఇంకా ఆ విధంగా ఏర్పాటు చేసుకున్నాము. ఈ వీడియో ఏంటంటే నేను కార్యక్రమం ఎలా జరుగుతుందని చెప్పడానికి ఉపయోగిస్తున్నాను. తర్వాత పెట్టే వీడియో ఏంటంటే మేమంతా ఈరోజు ప్రాక్టీస్ చేసిన విధానం అంతా కూడా ఒక వీడియో పెడతా, ఎందుకంటే మాకైనా ఎప్పుడైనా చూసుకున్నప్పుడు ఒక జ్ఞాపకంగా ఉండాలి కాబట్టి. పోతే ఇక ఏం చేసామంటే 2:30 ప్రారంభించుకుంటే ప్రారంభ వాక్యాలు ఎలా ప్లాన్ చేసుకుందాము, ప్రతిరోజు ఎలా చెప్పుకుందాం ఏంటి ఇవన్నీ చెప్పుకున్నాము. తర్వాత వచ్చి స్వామివారికి ఒక అధ్యాయం మొట్టమొదట భక్తి యోగం నేర్చుకుంటే బాగుంటుందని పెద్దవాళ్ళు చెప్పడంతో అలాగే ప్రారంభ ప్రార్థనా శ్లోకాలు అవన్నీ పూర్తయిన తర్వాత భక్తి యోగం చదివారు. ఆ తరువాత అదిగో చూస్తున్నారు కదా, ఈరోజు మరి ప్రతిరోజు కూడా స్వామివారికి అన్ని ఉపచారాలు చేయాలని భావించాం కాబట్టి ప్రారంభం రోజు కాబట్టి నేను తీసుకువచ్చాను. ఏది పూజకి సంబంధించి కానివ్వండి, అలాగే నైవేద్యాలు ఇవన్నీ అన్నమాట. భక్తి యోగం చేయగానే ముందు కొబ్బరికాయ కొట్టేశాము. ఆ తర్వాత ఆ ఒక ప్రారంభ అధ్యాయం కొరకై మరి స్వామివారికి నైవేద్యం హారతి ఇచ్చామన్నమాట. ఇంకా తర్వాత ఏంటి, ఇంకా తరువాత మిగతా గంటన్నర సేపు ప్రాక్టీసు. ఈరోజే మా కొత్తగా మాకు డొనేట్ చేశారు కదా, ఆ మైకును కూడా ఈరోజు ఉపయోగించామన్నమాట. ఒక అధ్యాయాన్ని పెట్టి అందులో ఎలా వస్తూ ఉందో అలాగ అందరం ప్రాక్టీస్ చేసే విధంగా ఇలా చేసుకోవాలని చెప్తూ అది పూర్తి చేశాము. ఇంకా చివర 4:30 పూర్తయింది. ఈరోజు ఏకాదశి కనుక మరి పాయసం స్వామివారికి, అలాగే అటుకులు, బెల్లం, ఆ తర్వాత పండ్లు, ఇంకా అన్నీ కూడా ఏ వెలితి లేకుండా <laughs> తలా ఒకటి ఏర్పాటు చేయటం. మెయిన్ ప్రసాదం మాత్రం రోజు ఒకటి తీసుకొద్దాం అనుకున్నాము, అందుకని ఈరోజు నేను ఏర్పాటు చేశాను. ఇంకా అవన్నీ స్వామికి సమర్పించి చక్కగా అందరికీ కూడా తీర్థప్రసాదాలు ఇచ్చి కార్యక్రమాన్ని పూర్తి చేసుకున్నామన్నమాట. ఇది వివరం చెప్పడం కొరకే ఈ వీడియో పెడుతున్నాను. మరి పారాయణం ఎలా చేస్తారు ఏంటి అనేది అంతా కూడా తర్వాత ఇంకొక వీడియో పెడతాను. అప్పుడైతే మరి ఆసక్తి కలిగిన మిత్రులందరూ కూడా చక్కగా చూడవచ్చు. అయితే ఒక అధ్యాయం పూర్తిగా వచ్చిన తర్వాత అంటే 4-5 రోజులకు వస్తుందనేది మా భావన. చక్కగా అప్పుడు అందరికీ కూడా ఆ అధ్యాయాన్ని పూర్తిగా వీడియో తీసి పెట్టేలాగా చేద్దాము అనుకున్నాము. చూసారా, చక్కగా అంతా కూడా పూజ అయిపోయి హారతి అందరికీ ఇచ్చాము. మరి మీరు కూడా చూస్తూ